హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే Sakhi the house of Kanchi Weaves ఉన్నాను. Secunderabad బ్రాంచ్ నుంచి మీకోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, చాలా రకాల లేటెస్ట్ వెరైటీస్ వచ్చేస్తున్నాయి మన సఖీలో. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అసలు డిజైన్స్ అయితే మామూలుగా లేవు, చాలా తక్కువ ధరల్లోనే మనకు అందుబాటు ధరల్లోనే అన్ని చీరలు కూడా ఉన్నాయి. Fancy Banarasi varieties like organza fancy designer sarees ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. ఇక మీకు 1000 అబవ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎక్కడున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ తీసేసుకోవచ్చు ఆల్ ఓవర్ ఇండియాలో. సో మనకి Secunderabad అని చెప్పాను కదా, ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. ఇంకా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారండి? ఏ చీర చూపిస్తారు?
ఫస్ట్ మనం ఆర్గంజా, టిష్యూ ఆర్గంజా వస్తుందండి.
ఓకే, చూద్దాం.
వచ్చేసి మనకు మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి మీకు ఎగ్జాక్ట్గా
వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు బార్డర్లో, మళ్ళీ ఇది వీవింగ్లోనే బార్డర్.
వీవింగ్లో వస్తుంది. స్మాల్ బార్డర్ వస్తుంది. దీంట్లోనే మనకు వచ్చేసి మంచి డిజిటల్ ఫ్లోరల్ వస్తుంది మనకు.
గ్రీన్ కలర్ డిజిటల్లో ఫ్లవర్స్ ఇచ్చేసి బూటా ఇచ్చారు వీవింగ్లో చూసారా.
అవునండి,
పైన వైపు ఈ విధంగా చిన్న బార్డర్ ఇచ్చారు ఇట్లా.
టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్ వచ్చి ఇట్లా వస్తుంది. టిష్యూ ఆర్గంజా
టిష్యూ ఆర్గంజా అండి, ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీ ఇది.
ఇప్పుడు చాలా మంది కూడా ఇవే లైక్ చేస్తున్నారు మేడం.
పండగ
మామూలుగా ప్లేన్ కాకుండా ఇది బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది ఇది కూడా.
ఇది బ్లౌజ్. ఓకే, దీనికి ఇంకా ఏదైనా కాంట్రాస్ట్ పింక్ మనకి ఏదైనా లైట్ వర్క్ ఉన్నది అట్లా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కలర్స్ చూద్దామండి.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఇవేంటంటే కొంచెం మనకి ఆ టిష్యూ షైన్ వల్ల కలర్స్ లైట్గా కనబడతాయండి. అంటే లైట్ కలర్స్ వేయలేండి, కానీ ఇంకాస్త
కొంచెం వీడియోలో ఏంటంటే ఇంకా లైట్ కనిపిస్తాయి. బట్ మనకు దీంట్లోనే మనకు డిఫరెన్స్ ఆఫ్ బార్డర్స్ వస్తాయి.
ఎక్కువ షైన్ ఉంటుంది కదా.
ఇట్లా లోటస్ బార్డర్స్ డిజైన్స్ అయినా ఇదంతా కూడా మీరు ఒకసారి ఇట్లా చూడండి, వర్క్ వస్తుంది దీని మీద మనకు ఇట్లా మిర్రర్ వర్క్ లాగా వస్తుంది, నీట్గా వస్తుంది, డిజిటల్ వస్తుంది.
బాగుంది. ఇదైతే కాస్ట్ ఎలా ఉంటుందండి వీటిది?
ఇది వచ్చేసి 2595 మేడం.
2595. బార్డర్ బాగుంది, ఇట్లా అవుట్లైన్ అంతా.
Yes madam. మనకి ఏంటంటే యూనిక్గా ఉంటుంది శారీ. ఏదైనా అకేషన్ ఫంక్షన్ వేర్ అయినా, మన నైట్ డిన్నర్ అయినా చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మనకు.
ఆహా,
ఇది బ్లౌజ్
అంటే ఇందాక డిజైన్ వేరే డిజైన్ చూసాము, ఇది వేరే డిజైన్. కాకపోతే ఒక్కొక్క డిజైన్కి కలర్స్ అయితే ఉంటాయి. సేమ్ సేమ్ ప్రైస్ కదండి ఇప్పుడు మీరు చూపించేవి?
సేమ్ ప్రైస్ మేడం, 2595లోనే ఇవన్నీ కూడా.
ఆహా, ఓకే.
ఇట్లా మనకు డిఫరెంట్ డిజైన్స్, బార్డర్స్ చేంజ్ అవుతుంటుంది, పళ్ళు చేంజ్ అవుతుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
ఎంత బాగుంది
ఇవి
అసలు, ఎంత బాగుంది. Dark grey colour, elephant grey అంటాను చూడండి.
ఎలిఫెంట్ గ్రే అనొచ్చు ఎగ్జాక్ట్గా. మనకు బార్డర్ కూడా చూడండి నీట్గా జరీతో వస్తుంది.
ఇది
ఇదంతా స్కైలాబ్ బార్డర్ అంటారు కదా, ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది మనకి.
ఇలా
ఇది
చాలా నీట్ వర్క్ ఉందండి.
మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా నీట్గా చాలా బాగుంటుంది.
బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో,
బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకు డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఫ్లవర్
ఇది కూడా
ఇదండి, చెప్పాను కదా కొంచెం టిష్యూ షైన్ వల్ల అంటే మీకు అంత కలర్స్ తెలియకపోతే కనుక వీడియో కాల్ సపోర్ట్లో కూడా చూసేసుకోవచ్చు.
బ్లౌజ్ ఇంకోటి ఏంటంటే వర్క్ కూడా అక్కర్లేదు మేడం. సింపుల్ ఏ బ్లౌజ్ కుట్టించుకున్నాను గ్రాండ్గా కనిపిస్తుంది మేడం.
సరిపోతుంది. చూడండి ఇలా, అంటే ఇది కొంచెం డ్యూయల్ షేడ్ లాగా మనం ఇట్లా టర్న్ చేసినా కొద్దీ ఆ షైన్ మారుతుంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా దీంట్లో ఇంకా colours, designs, different different shades ఉన్నాయి మేడం. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు బార్డర్లో డిజిటల్ బార్డర్ వస్తుంది. దీనిపై నుంచి మనకు సిల్వర్ వీవింగ్తో వస్తుంది ఇదంతా కూడా గ్రాండ్గా.
అవుట్లైన్
ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మొత్తం డిజిటల్ వచ్చి దీని మీద మనకు బూటా వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు చూసే అన్ని మనం కూడా డిజిటల్ ప్రింట్, ఇది బ్యాక్గ్రౌండ్ డిజిటల్ వచ్చి దీని మీద జరీ వీవింగ్ వస్తుంది ఇదంతా బూటాస్.
ఇలా. అవునవును, అలా వచ్చింది. అవును,
ఇది ఒక పళ్ళు చూడండి,
బాగుంది చూడండి. పళ్ళులో కూడా అదే వర్క్ ఇచ్చారు ఇట్లా.
మనకు టిష్యూ ఆర్గంజాలోనే లుక్ వైజ్గా చూస్తే కోటాలా కూడా కనిపిస్తుంది ఇది
అవును, ఇది స్పెషల్గా అయితే అలా ఉంది.
డిఫరెంట్గా. ఇది పళ్ళు బ్లౌజ్ చూడండి, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ పర్ఫెక్ట్.
చాలా లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేయొచ్చు మేడం ఈ శారీ.
చాలా అంటే చాలా బాగుందండి. అంటే వీటిల్లోనే కూడా కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేటట్టు, చిన్న పిల్లలు కట్టుకునేటట్టు కూడా అన్ని విధాలుగా వచ్చాయన్నమాట డిజైన్స్.
అవును మేడం. ఇంకా దీంట్లో మంచి లావెండర్ బార్డర్తోని మంచి పర్పుల్ సేమ్ డిజైన్ వైజ్ ఏమైనా
ఇందులో ఇంకో చీర కలర్ కొంచెం లైట్ చేసి బార్డర్ కొంచెం డార్క్ ఇచ్చారు, అందువల్ల ఇంకా బాగా కనబడుతుంది. ఇది పిస్తా గ్రీన్ షేడ్ వచ్చిందండి. బార్డర్ ఇట్లా ఇక్కడ వీవింగ్ బార్డర్, ఇటువైపు డిజిటల్ ప్రింట్స్ ఇచ్చేసి దీని అవుట్లైన్ అంతా వర్క్ తీసుకున్నారు. చాలా స్పెషల్ ఉందండి. ఇది కూడా ఒక్కసారి బ్లౌజ్ చూపించండి.
పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ కూడా మనకు హెవీగానే వస్తుంది, అంటే డిజిటల్ ప్రింట్తోనే వస్తుంది. ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఓకే, 2595 అన్నారా?
2595 మేడం. ఆఫ్టర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత ఇంకా హైలైట్గా ఉంటుంది.
ఒక్క నిమిషం, ప్రైస్ ఒకసారి మళ్ళీ చూసి చెప్పు.
ఇది ఒకసారి మళ్ళీ ప్రైస్ ఒకటి చూద్దాము. ఇది వచ్చేసి 3195 మేడం.
3195 అండి.
యాక్చువల్లీ ఇవి వచ్చేసి మనకు 2595, ఇది దీంట్లోనే 3195లో దీని రేట్ అనేది కాస్ట్ చేంజ్ అవుతుంది.
ఇక్కడి నుంచి ప్రైస్ మారింది. ఓకే,
ఎందుకంటే మనకు బూటా వచ్చింది, బ్యాక్గ్రౌండ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఇదంతా జరీ వీవింగ్తో.
అదే అందుకే నాకు డౌట్ వచ్చింది మళ్ళీ. 3195 అండి ఇప్పుడు చూపించిన చీరలు. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది.
సేమ్ దీంట్లోనే మేడం, ఇది కూడా 3195లోనే.
చూసారా,
చాలా ఎలిగెంట్ కాంబినేషన్ ఇది. మంచిగా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లూ వచ్చి దీని నుంచి లీవ్స్ వచ్చి డిజైన్ బూటాస్ బాగా కనిపిస్తుంది. పళ్ళు
లైట్ వెయిట్ కదా, బాగుంది.
బ్లౌజ్ కూడా బాగుంటుంది. మంచి టీల్ గ్రీన్ కాంబినేషన్ అనొచ్చు, మంచి గ్రీన్ వస్తుంది దీంట్లో.
ఆ బ్లౌజ్ క్లాత్ కూడా బాగా ఇచ్చాడు.
సాఫ్ట్ వస్తుంది మెటీరియల్ కూడా మీకు
అంటే అది కుట్టించుకోవచ్చు అట్లా, బాగుంది.
బాగుంటుంది, ఈజీగా స్టిచ్ చేయించుకోవచ్చు.
3195 అండి.
3195 madam.
Catalogue colours super ఉన్నాయి. ఇంకో కలర్ చూడండి, లావెండర్.
లావెండరు
వీటిల్లో మనకు అన్నింట్లో గోల్డ్ షేడ్ కనబడుతుందండి. అది
మనం ఫస్ట్ చూసిన దానికి దీనికి తేడా ఏంటంటే మేడం, అది ఓన్లీ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అవును.
దీని మీద డిజిటల్ విత్ మళ్ళీ మనకు బూటా వచ్చేసి జరీ బూటా వస్తుంది. బార్డర్లో కూడా ఇదంతా ఫ్లోరల్ మీద అవుట్లైన్ వస్తుంది చూడండి నీట్గా. సో దీనివల్ల మనకు కొంచెం కాస్ట్ అనేది పెరుగుతుంది, ఒక 500.
అవును, అందుకని
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు సేమ్ డిజిటల్ బ్లౌజ్.
ఇలా నైస్. ఇంకా కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు
ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
చూద్దాం. ఆనియన్ పింక్ షేడ్ ఇది ఒక్కసారి చూస్తే ఇలా ఉంది.
మనకు ఆనియన్ పింక్ అనొచ్చు, లైలాక్ పింక్ కూడా అనే అనొచ్చు డిజిటల్ ప్రింట్తోనే.
అవును, అట్లా కూడా దీని కూడా
ఇది వచ్చేసి మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది మళ్ళీ బార్డర్ వరకు.
ఇది వర్క్ మారింది. ప్రైస్ ఏముంది?
దానికేమో అవుట్లైన్ వచ్చింది. దీని కాస్ట్ ఒక్కసారి చూసి చెప్తాను. ఇది 2795.
ఇంకొంచెం తక్కువే ప్రైస్లోనే వచ్చింది.
ఇది తగ్గింది మళ్ళీ దానికంటే.
ఎందుకంటే మిడిల్లో బూటాస్ కనపడలే, అదేమైనా.
బూటాస్ లేవు దీంట్లో, జరీ బూటా లేదు.
అవును, 2795 ఇది.
2795. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది ఓకే. ఇలా డిజైన్స్ చాలానే ఉంటాయండి. కొంచెం కొంచెం మనకి రేట్ అనేది మారుతూ ఉంటుంది.
ఇది 2895 మేడం.
ఇది
ఇది వచ్చేసి మనకు బార్డర్లో డిజిటల్ బార్డర్ వస్తుంది. దీంట్లోనే మళ్ళీ మనకు వచ్చేసి చిన్న చిన్న బూటా వస్తుంది శారీలో,
మ్యాట్నీ స్టిచ్ అంటాం కదండి, అది ఇచ్చారు.
మ్యాట్ని స్టిచ్. మళ్ళీ దీంట్లో జరీ బూటా కూడా ఉంది. ఇది పళ్ళు వస్తుంది.
మెయిన్ ప్యాటర్న్ చూడగానే లెహరియా సేమ్
లెహరియా డిజైన్ అంటే క్రాస్ కట్ డిజైన్ లాగా కనిపిస్తుంది డిజైన్.
మల్టీ కలర్ కూడా చాలా బాగుంది.
సో డిజిటల్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ ఇది
ఓకే, కాస్ట్ చెప్పారు కదా ఇది.
2895 మేడం.
ఓకే,
మళ్ళీ ఒకసారి 2895.
2895.
Yes madam.
ఇందులో ఎలాంటి కలర్స్?
మంచి పర్పుల్. ఇది కూడా మనకు సేమ్ ఆ శారీలానే వర్క్ వస్తుంది. దీంట్లో కూడా బూటా జరీ బూటా వస్తుంది.
ఇందులో ఏంటంటే సింగిల్ కలర్ తీసుకున్నారు. ఇందాక లెహరియా మల్టీ కలర్ ఉండే కదా, ఇది single colour బాగుంది అంతే.
Light and dark combination వస్తుంది. శారీ వచ్చేసి మనకి పేస్టల్ కాంబినేషన్ వచ్చిన బార్డర్కి వచ్చేసరికల్లా కొంచెం డార్క్ వచ్చి దాని మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది మనకు.
అది సేమ్ అనుకుంటా 2895.
2895 ఆరెంజ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్ 1000 అబోవ్. ఇది చూడండి, సేమ్ మనం ఇంతకుముందు చూసాం కదా 3195లో, దాంట్లో మరొక కలరు
దాంట్లో 3195లోదండి. ఇదంటే ఇది లాస్ట్కి వచ్చేసింది పీస్ ఆ క్యాటలాగ్లోదే. మరో కలర్
లైట్ ఆనియన్ పింక్, ఉల్లి పొట్టు రంగు. ఇది బ్లౌజ్
దేనికి కరెక్ట్గా బార్డర్ కలర్లో ఇచ్చారు
బార్డర్ కలర్లో వస్తుంది.
ఇలా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇంకా పండగ కదా, కొంచెం లైట్ వర్క్ కాన్సెప్ట్తో చాలా వచ్చాయి. ఆ బ్లూ షేడ్ చూద్దామండి.
నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ టిష్యూ వస్తుంది madam.
Glass tissue
Yes madam, glass tissue వచ్చేసి మనకు శారీ అంతా కూడా మనకు చిన్న బూటా వస్తుంది మేడం.
ఎంత బాగుంది ఇలా
అంతా కూడా థ్రెడ్ బూటా వస్తుంది, వర్క్ వస్తుంది, మిషన్ ఎంబ్రాయిడరీ.
వర్క్,
బార్డర్ కూడా మీరు చూడండి, హంసలు వస్తాయి, హంసలు నీట్గా, బాతులు, కొంగలు, చాలా బాగుంటుంది.
కొంగలు బాతులు అన్నీ వచ్చాయి. అదంతా వర్కే.
ఇదంతా కూడా ఫినిషింగ్ చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. పళ్ళు వస్తుంది.
సేమ్ బార్డర్ ఇది పైన వైపు కూడా
బ్లౌజ్ అంటే మనకు చిన్న బూటాతో బ్లౌజ్ వస్తుంది మేడం.
చూద్దాం. కాంట్రాస్ట్ ఇచ్చారండి, ఎంత
చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా. ఇది బ్లౌజు.
బాగుందో చూసారా ఆ మ్యాచింగ్. అసలు ఆ బ్లౌజ్ చాలా వాటికి యూజ్ అవుతుంది మనకి. ఇంకా
అవును మేడం, అదర్ శారీస్కి కూడా మనం యూజ్ చేసుకునేటట్టు కంఫర్ట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 3395 మేడం.
3395 రూపీస్ అండి.
Yes madam.
అసలు క్లాత్ ఎంత బాగుందో, ఫాలింగ్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాం.
దీంట్లో వచ్చేసి మనకు మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్,
ఇలా బ్లౌజ్ అయితే అన్నింటికి కామనే, మనకి ఆఫ్ వైట్ ఇచ్చారు, కొంచెం కలర్స్ కనిపించేటట్టు.
ఆఫ్ వైటే వస్తుంది. పింక్, లావెండర్ కలర్, కొంచెం పర్పుల్.
సూపర్ క్యాట్లాగ్ అండి, అసలు మంచిగా బడ్జెట్లో.
దీంట్లో మనకి కలర్ చార్టు ఏంటంటే ఇప్పుడు వీడియోలో వాటికైతే కొన్నే చూపిస్తున్నాము, ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్ దీంట్లో. గ్రీన్ వస్తుంది మనకు, మంచి గ్రీన్,
ఒక 6 కలర్స్ వచ్చాయి దీంట్లో, అన్నిటికీ అన్ని హైలైట్ అయ్యి 3395.
3395. నెక్స్ట్ వచ్చేసి మనకు ఖాదీ బనారస్ వస్తుంది మేడం.
కలర్ డార్క్ తీసుకుందాం.
4495 మేడం.
ఆహా, ఖాదీ బనారస్
ఖాదీ బనారస్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికల్లా, పళ్ళు వచ్చేసరికల్లా మంచి మీనా వర్క్ వస్తుంది మేడం. దీంట్లో చూసినట్టయితే
బార్డర్ హైలైట్.
బార్డర్ హైలైట్ ఉంటుంది. శారీలో కూడా మనకు మీనా వర్క్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇలా చూడండి, ఇది ఆల్ ఓవర్ క్లాత్ ఇంకా ప్రీమియం అండి. ఇది
పళ్ళు కూడా మంచి హెవీ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది దీనికి, నీట్గా ఉంటుంది.
మంచి క్వాలిటీ, సూపర్ ఉంది క్వాలిటీ,
ఫాలింగ్ మెటీరియల్ మనకు.
మెత్తగా ఉంది క్లాత్. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే వస్తుంది మేడం, ప్లెయిన్ వస్తుంది మనకు. ఇది హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఓకే. కలర్స్ చాలానే ఉన్నాయి, డిజైన్స్ చాలానే ఉన్నాయి.
దీంట్లో ఇంకా కలర్స్, డిజైన్స్ చూడండి, లైట్ గ్రీన్ కాంబినేషన్.
అసలు ఇవి మనకి యానివర్సరీ సందర్భంగా చాలా తెప్పించారండి ఇందులో. అండ్ అప్పుడైతే చాలామందికి దొరకలేదంట, ఇప్పుడు రిపీట్ అయ్యాయి. ఎవరైతే ఈ చీరలు కావాలి అనుకున్నారో ఇప్పుడైతే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి.
మనకు యానివర్సరీకి ఒక 300 పీసెస్ వచ్చాయి మేడం. ఆ 2 డేస్లోనే చాలా సేల్ అయిపోయాయి.
అయిపోయాయి.
తర్వాత చాలామంది కస్టమర్లు కూడా మాకు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ అడిగారు.
ఓకే.
సో దానివల్ల మళ్ళీ తెప్పియాల్సి వచ్చింది ఇవి.
ఇప్పుడు సంక్రాంతి వస్తుంది ఫెస్టివల్ కాబట్టి ముందుగానే తెప్పించామన్నమాట.
చాలా బాగుంటాయి. చూసారా ఎలా
కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బాగుంటుంది.
ఇవి హాఫ్ సారీ లాగా డిజైన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు పైతానీ స్టైల్ హాఫ్ సారీస్ చూస్తున్నాం కదా బయట, పర్ఫెక్ట్ ఉంటాయి ఇవి.
సూపర్గా ఉంటుంది మేడం. మనకు దీన్ని పైతానీ బార్డర్ కూడా అనొచ్చు మేడం.
అవునవును, Meena work,
Meena work border, Paithani border కూడా అనొచ్చు. ఎందుకంటే మనకు పికాక్స్ కూడా వచ్చాయి దీంట్లో, పూట కూడా చాలా బాగుంటుంది.
రాణి పింక్,
ఇది ఒకటి చూడండి, చికెంపు షేడ్.
టమాటో రెడ్ అంటాం కదా అట్లా ఉంది. 4495 అండి, 4495.
Yes madam,
ఇంకొక
ఇవన్నీ కూడా దాంట్లోనే మేడం కలర్స్.
అంటే బూటా కొంచెం చిన్నగా కొద్దిగా పెద్దగా అట్లా డిజైన్స్ వచ్చాయి.
దీంట్లో ఇంకోటి ఏంటంటే మనకు బార్డర్లో మీనా వర్క్ వచ్చేసి కింద సింగిల్ మునియా డిజైన్ వస్తుంది మనకు. ఇది చూసినట్టయితే ఇదంతా కూడా ఖాదీ బనారస్ అంటారు మేడం వీటిని.
అవును, ఈ డిజైన్లో క్లాత్ బాగుందండి. మీరు ఏ చీర అయినా
సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు మేడం.
క్యారీ చేయొచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది ట్రై చేసినా కూడా బాగుంటుంది.
ఏది వేసినా కూడా బాగుంటుంది, ఎందుకంటే మీనా వర్క్ వచ్చింది బార్డర్లో అయినా పళ్ళులో అయినా కానీ సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయినా.
అది ఇంకా డిజైన్స్ ఉన్నట్టున్నాయి, చూద్దాం.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మనకి. ఇప్పటివరకు అట్లా బార్డర్స్ అట్లా వచ్చాయి కదా,
ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
ఇది వచ్చేసి మనకు ఓపెన్ బార్డర్ డిజైన్ వస్తుంది. మనకి ఇట్లా స్కైలాబ్ డిజైన్ వచ్చింది దీంట్లోనే. దీంట్లో మనకు యానిమల్ టీమ్ వస్తుంది మనకు.
ఓకే,
జస్ట్ ఒకటి ఓపెన్ చేద్దాము. మన
పింక్, లైట్ పింక్
చీర చాలా బాగుంది. ఎలిఫెంట్స్ మనకు పికాక్స్,
ఇలా అది ఒక జంగిల్ థీమ్ లా తీసుకున్నారు. టర్నింగ్ మొత్తం మధ్యలో బూటాస్ వచ్చాయి.
బూటాస్ వస్తుంది,
పైన అయితే కొంచెం చిన్న బార్డర్ ఇలా ఇచ్చారు. ఇది పైన బార్డర్ ఇట్లా కలర్ అదిరిపోయింది కదా, పింక్. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ అండి.
చాలా బాగుంది.
బ్లౌజ్ అంతే కదా, అదే అదే.
బ్లౌజ్ మనకు సెల్ఫీ వస్తుంది మేడం, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది.
ఓకే,
అదర్ కాంట్రాస్ట్ కూడా ఏది వేసినా కూడా బాగుంటుంది దీనికి.
ఇంకా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇంకా
చాలామంది కూడా శారీ అంతా సెల్ఫ్ తీసుకొని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు మేడం.
ప్రిఫర్ చేస్తాను.
ఇవన్నీ కూడా మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి. డిజైన్స్ కూడా సేమ్ మనకి యానిమల్ టీమే వస్తుంది
లెమన్ ఎల్లో బాగుంది, సేమ్ ప్రైజే అనుకుంటా.
అంతే మేడం.
చూస్తారా ఒకసారి?
4495 మేడం. ఇవన్నీ కూడా
అంతే, సేమ్ ప్రైజ్. ఇంకో కలర్ చూద్దామండి. కలర్ చార్ట్ కూడా ఇట్లా చూడగానే అరే ఇప్పుడు చూడండి ఎంత మంచి కలర్ ఇచ్చారు.
బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
రెగ్యులర్ కలర్స్ కాకుండా సీ గ్రీన్ ఇచ్చారు.
సో బ్లౌజ్ కూడా ఇదంతా కూడా సెల్ఫీ వస్తుంది మేడం అన్నిటికీ కూడా.
ఓకే,
ఇది ఒక పింక్, మనం ఫస్ట్ పింక్ చూసాం కదా, అది మంచి పేస్టల్ పింక్ వస్తుంది.
ఇది కొంచెం వేరే వేరే.
ఇది కొంచెం డార్క్ దానికంటే.
ఇలా.
శారీలో అంతా కూడా మనకి ఎక్కడ ప్లెయిన్ కాకుండా మంచి జరీ బూటా వస్తుంది. బార్డర్ వర్క్ వచ్చేసరికల్లా మంచి స్కైలాబ్ డిజైన్ వస్తుంది ఇట్లా. ఇదంతా కూడా మనకి యానిమల్ థీమ్ వస్తుంది మీనా వర్క్తో.
ఓకే ఓకే.
దీంట్లో ఇంకో కలర్ ఉంది madam, light lemon yellow shade,
అదే లైట్ పిస్తా గ్రీన్ లాగా, నియాన్ గ్రీన్ అంటాం కదా, అట్లా వచ్చింది.
పిస్తా గ్రీన్ అనొచ్చు. ఇది ఒకటి
ఇలా అవును, కొంచెం ఇది అటు లెమన్ షేడ్ లాగా ఇటు లైట్ గ్రీన్ అట్లా వచ్చింది.
లెమన్ షేడ్ అనుకోవచ్చు, ఇట్లా గ్రీన్ లాగా కూడా కనిపిస్తుంది మనకు, పిస్తా కలర్ లాగా.
అది టర్న్ అయినా కొద్దీ ఒకలా కనబడుతుంది. 4495 అండి. సూపర్.
4495 మేడం.
నెక్స్ట్ చూద్దాం. సంక్రాంతి స్పెషల్ అనుకున్నాం కదా, అన్ని క్యాటలాగ్స్ అదిరిపోయేలాగా ఉన్నాయి, చూద్దాం.
ఇది వచ్చేసి మనకు మష్రూమ్ సిల్క్ మేడం, చాలా బాగుంటుంది మేడం.
క్లాత్
కస్టమర్స్ దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది శారీస్కి.
రివ్యూస్ వచ్చాయి. ఓకే.
చాలా అంటే చాలా. డైలీ కూడా మనకు ఒక 40-50 చీరల వరకు సేల్ అవుతాయి ఇవి మష్రూమ్ సిల్క్లో.
ఇవి ఎందుకో చెప్పాలా?
తక్కువ బడ్జెట్లో చాలామంది కూడా ఏంటంటే చిన్న బార్డర్ లైక్ చేస్తారు కదా, చిన్న బార్డరు పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా ఎనీ ఏజ్ వాళ్ళు కట్టేయచ్చు.
ఇది మెయిన్ విషయం, చిన్న బార్డర్ కట్టేయచ్చు.
మంచి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది.
బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లో మేడం 3695లో వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, ఒకసారి మీరు చూడొచ్చు.
నిజంగా ఇది ఒకటి కొని చూడండి ఎంత బాగుంది, మీరు చెప్తారు. 3695 అండి.
3695.
నేను ఇది 4 చేంజ్ ఉందనుకున్నా, బట్ రీజనబుల్ ప్రైస్లో ఉంది.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. దీంట్లో అన్నిట్లో కూడా మనకు బూటా డిజైన్ వస్తుంది మేడం. ఇట్లా ఫ్లవర్స్ ఒక్కొక్కటి సంబంధం లేదు combinations, different shades, different borders.
ఇది కొంచెం డిజైన్ అనేది చేంజ్ అయిందండి.
అది కొంచెం మనకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది, క్రాస్ కట్ సెల్ఫ్ design మీద మళ్ళీ మనకు జరీ బూటా వస్తుంది.
ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ వైట్ ఇచ్చారు చూసారా, ఎంత బాగుంది.
మంచి క్రీమ్ వైట్, off white వస్తుంది,
Cream ఆఫ్ వైట్ చాలా బాగుంది.
మెరూన్ కాంబినేషన్. ఇది ఒకటి లావెండర్ షేడ్,
లావెండర్ షేడ్. ఇక్కడ బూటా డిజైన్ చేంజ్ అయింది ఈ రెండు చీరలకి అంతే.
బూటా డిజైన్ చేంజ్ అయింది. ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం మేడం.
చేయండి.
చీర కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ ఏంటంటే నేను కూడా చూడలేదు, జస్ట్ మీ ముందే ఓపెన్ చేసాం అది పార్సల్ కూడా.
అవునండి, ఇప్పుడే తెచ్చారు ఇవి.
చాలా బాగుంది. మనకి లావెండర్కి మంచి పర్పుల్.
పర్పుల్ అసలు ఆ బూటా డిఫరెంట్ తీసుకున్నారు, ఇది కొత్తగా ఉంది.
దీంట్లో ఏంటంటే గోల్డ్ సిల్వర్ జరీతో వస్తుంది బూట, సో మనకు డిఫరెంట్ షేడ్ కనిపిస్తుంది అది.
ఓకే, బాగుంది.
ఇది బ్లౌజ్.
ఈ డిజైన్లో మనకి ఇక్కడైతే 2 కలర్స్, బట్ షాప్కి వస్తే ఇంకా కలర్స్ అయితే కనపడతాయి.
ఇంకా చాలా మోర్ దెన్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి స్టోరు.
చూడండి ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి. ఇంక ఇది ఓపెన్ చేస్తే ఇంకా మీకు అర్థమవుతుంది అని చెప్పేసి.
మనకు ఓన్లీ వీడియో వరకు అన్నారు కాబట్టి ఒక 3-4 కలర్స్ చూపిస్తున్నాం, ఒక 6 కలర్స్ వరకు.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకు ప్యూర్ డోలా వస్తుంది మేడం.
ప్యూర్ డోలాలో
ఎస్ మేడం, వీటి ప్రైస్ వచ్చేసి 3795 మేడం.
మనము సఖీ నుంచి 3795 Borderless concept ఇది.
95. ఇది వచ్చేసి మనకు స్పెషల్ ఏంటంటే కలంకారీ పళ్ళు వస్తుంది మేడం.
ఆహా, ఆ పళ్ళు ఎప్పుడు చూడాలా అన్నట్టే.
చాలామంది కూడా ఇప్పుడు ఎక్కువ కలంకారీ లైక్ చేస్తారు మేడం.
అవునండి.
కలంకారీ శారీస్ అయినా, కలంకారీ బార్డర్ అయినా, డిజైన్స్ అయినా.
అవును.
సో ఆ కాన్సెప్ట్ మీద మనకు వచ్చాయి. బ్లౌజ్ కూడా కలంకారీ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు.
ఓ చూద్దాం ఒకసారి.
ఇది బ్లౌజ్.
చూసారా ఎంత బాగుందో. అంటే ఇప్పుడు ఆ బ్లౌజ్ కూడా చాలా చీరలకి మ్యాచ్ అవుతుందండి.
చాలా ఇంకోటి ఏంటంటే శారీ అంతా సెల్ఫ్ కదా, పళ్ళు బ్లౌజ్ మాత్రమే మనకు కలంకారీ వస్తుంది మేడం.
పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్.
శారీలో కూడా చూసుకోవచ్చు మీరు, ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు. చెక్స్ వస్తుంది మొత్తం, జరీ చెక్స్ వచ్చేసి దీంట్లోనే చిన్న సెల్ఫ్ డిజైన్తోని బూటా వస్తుంది. బార్డర్ కూడా చూసుకోవచ్చు, టూ సైడ్స్ కూడా చిన్న రిబ్బన్ బార్డర్ వస్తుంది మనకు. చాలా హైలైట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఒక్క నిమిషం, 3795 madam.
3795.
Yes madam.
చూద్దాం, ఇందులో పర్పుల్ ఉన్నట్టుంది కదా. ఇది కొంచెం నవీ బ్లూలా చూసాం కదా, ఇది పర్పుల్ అండి.
Purple దీనికి కూడా సేమ్ మేడం.
దీనికి కాంట్రా ఒక్కసారి.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కలంకారీ, శారీ అంతా కూడా మనకు చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్,
ఓకే, చీరంతా ఇది
శారీ అంతా కూడా మనకు చెక్స్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ బూటా వస్తుంది.
పర్పుల్ కలర్, కొంచెం light colour,
ఇవన్నీ కూడా దాంట్లోనే madam. Light pink.
peach, olive green colour అంటాను చూడండి అట్లా. అన్నింటికి పళ్ళు బ్లౌజ్ కలంకారీ తీసుకున్నారు.
ఇది వచ్చేసి మనకు కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది మేడం.
ఓకే చూద్దాం.
ఇదొక శారీ, ఇదొక శారీ చూసాం కదా, ఇది మంచి లోటస్ పిచ్వై డిజైన్స్ కూడా వస్తాయి దీంట్లో. మీరు చూసినట్టయితే ఎంత గ్రాండ్గా ఉంది చూడండి శారీ.
ఓహో, ఇట్లా వచ్చింది. అదే అదే చాలామంది ఇలా ఒకసారి చూపించాము. ఇది
శారీ వెయిట్ చూడండి ఒకసారి మీరు, ఎంత లైట్ వెయిట్ ఉంది శారీ.
లైట్ వెయిట్ ఉంది, బాగుంది చాలా.
పళ్ళు చూడండి, పిచ్వై డిజైన్ వస్తుంది. దీంట్లోనే మనకి చెక్స్ వచ్చి, ఇంతకుముందు మనం బూటా చూసాం కదా సెల్ఫ్లో, ఇది వచ్చేసి మనకి లోటస్ ఫ్లవర్ వస్తుంది. దీంట్లో మళ్ళీ పిచ్వై డిజైన్స్ వస్తాయి.
ఇది బ్లౌజ్ ఒకసారి, ఇది బ్లౌజ్ అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
బ్లౌజ్ హెవీ బ్లౌజ్ వస్తుంది మనకు.
ఇది ప్రైస్ ఒకసారి చూస్తారా?
1 3795 Same cost madam.
same. Okay okay,
ఏంటంటే కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. అది బూటా వచ్చింది కదా, ఇది మనకు ఫ్లవర్స్ వస్తుంది బ్యాక్గ్రౌండ్.
ఎంత బాగుందంటే క్లాత్ అసలు.
ఇది వచ్చేసి మేడం డిజైన్ చేంజ్ అవుతుంది మళ్ళీ కొద్దిగా. సో అన్నిటికీ కూడా మనకు కలంకారీ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఇలా వస్తుంది. ఇట్లా ఒక్క 1 ఇంచ్ బార్డర్ తీసుకున్నారు దీంట్లో.
స్మాల్ బార్డర్స్ వస్తాయి.
ఇలా ఇది.
కొంతమంది బార్డర్ లెస్ అడుగుతున్నారు, కొంతమంది చిన్న బార్డర్ అడుగుతున్నారు.
అవును, అదే చిన్న
సో వాళ్ళు ఇటువంటివి తీసుకోవడం చాలా ప్లస్ ఉంటుంది.
బాగుంటుంది.
మంచి కలంకారీ పళ్ళు, దీంట్లోనే మనకు జరీ పళ్ళు కూడా వస్తుంది, జరీతోని.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది బ్లౌజ్.
కాస్ట్ సేమే అంటారండి ఇది?
ఇవన్నీ కూడా మనకు 3795 ఆ కాస్ట్లోనే వస్తుంది మేడం.
ఓకే, అంతే.
సేమ్ కాస్ట్ వస్తుంది.
చూద్దాం, ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయి దీంట్లో, డిజైన్స్ ఉన్నాయి,
దీంట్లో డిజైన్ చేంజ్ అవుతుంది మనకు.
చేంజ్ అయింది అంతే.
శారీ అన్నీ కూడా చెక్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్, బూటా డిజైన్ చేంజ్ అవుతుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా దాంట్లోనే డార్క్, లైట్ కలర్స్, ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి.
డార్క్ కలర్
పింక్. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేశారనుకోండి చాలా కలర్స్ కూడా చూపించవచ్చు నియర్ బై ఉన్న వాళ్ళు.
బాగుంది కదండి.
లేదంటే వీడియో కాల్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది మా టీం.
చూసుకోవచ్చు ఇవన్నమాట. ఆ బ్లాక్,
ఎస్ మేడం. ఇది వచ్చేసి మనకు
అవతల బ్లాక్ ఉంది కదా,
ఇది మనకు ఎలిఫెంట్ గ్రే మేడం.
ఇదే. అవునా, ఇంకా డార్క్ ఉంది కదా.
చూడ్డానికి మనకు దూరం నుంచి బ్లాక్ లాగా కనిపిస్తుంది, బట్ ఏంటంటే మంచి ఎలిఫెంట్ గ్రే వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక్కటి ఓపెన్ బాగుంది.
కలర్ అంటే ఓపెన్ చేసిన తర్వాత పళ్ళు బ్లౌజ్ చి కాంబినేషన్. ఒక్కసారి అట్లా టర్న్ చేయరా, పళ్ళు బ్లౌజ్ చూద్దాము.
ఇదిగోండి బ్లౌజ్, పికాక్స్ వస్తుంది మనకు బ్లౌజ్లోనే.
ఇది బ్లౌజ్ మంచి రేర్ కాంబినేషన్. ఇట్లా ఈ కలర్కి అట్లా మ్యాచ్ చేయటం అనేది చాలా బాగుంది. 3795 అండి ఇవన్నీ కూడా. ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇది వచ్చేసి మేడం అంటే లాస్ట్లో చూపిద్దామని పక్కన ఉంచాను.
అదే స్పెషల్ అనిపిస్తుంది.
బ్లాక్ అంటే చాలామంది లైక్ చేస్తారు.
అవునండి,
సో బ్లాక్లోనే మనకు కలంకారీ బార్డర్ వస్తుంది చిన్నగా, పళ్ళు బ్లౌజ్ కూడా మంచి కలంకారీ వస్తుంది.
చాలా యూనిక్ కలెక్షన్ అండి.
చాలామంది కూడా అంటే కస్టమర్స్ అందరూ కూడా బ్లాక్ కావాలండి, బ్లాక్ కావాలండి. ఎన్ని కలర్స్ చూపించినా కానీ బ్లాక్ అనేది కంపల్సరీ అడుగుతారు.
బ్లాక్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది పండగే అని చెప్పాలి.
అంటే ఫెస్ట్ ఏదైనా అకేషన్ ఉంటే మాత్రం బ్లాక్ యూజ్ చేయరు, బట్ తర్వాత ఏదైనా పార్టీస్కైనా ఎప్పుడైనా క్యాజువల్గా అయినా కట్టుకునేలాగానైనా బాగుంటుంది.
అంతే. సో పార్టీస్కి చిన్న బార్డర్ ఎంత బాగుందో అండి, అసలు సూపర్ ఉంది.
పళ్ళు చూడండి, మంచి కలంకారీ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది,
బ్లౌజ్ హైలైట్. ఈ చీరలు కొంటే ఆ వచ్చే బ్లౌజెస్ మాత్రం చాలా చీరలకి మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
సూపర్గా ఉంది.
ఇది స్పెషల్ వన్ ఉంది, ప్రైస్ అంతే ఉండొచ్చు మేబీ, అంతే 3795.
3795 మేడం, సేమ్ కాస్ట్ పడుతుంది మనకు. ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్ వస్తుంది మనకి. ఇంతకుముందు చూపించాం కలంకారీ పళ్ళు బ్లౌజ్, ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్.
సో చాలా బాగున్నాయండి. అండ్ ఇంకా ఇంకా ఫెస్టివల్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇంకొక ఎపిసోడ్లో మిగతా కలెక్షన్ కూడా చూపిస్తాను. బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయాయండి. ఈసారి ఏంటంటే కొన్ని స్పెషల్ క్యాటలాగ్ పీసెస్ అయితే మీకు షేర్ చేశాను. వీటిల్లో కూడా ఏది నచ్చినా కూడా మీరు హ్యాపీగా ఆన్లైన్ లేదంటే ఆఫ్లైన్లో స్టోర్కి విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఇక ఆన్లైన్ అనుకోండి, ఏ బ్రాంచ్ నుంచి అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. సో ఇంకా మనకి తెలుసు కదా, కూకట్పల్లిలో బ్రాంచ్ ఉంది, ఏఎస్ రావు నగర్లో కూడా ఉంది.
అడ్రస్ డీటెయిల్స్ అన్నింటివి కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.